ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రం నుంచి పృథ్వీరాజ్ సుకుమారను అతని లుక్ని విడుదల చేశారు చిత్ర యూనిట్ అయితే ఆ లుక్ మీద ఇప్పుడు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి కొంతమంది ఆ లుక్ని కాపీ చేశారు అన్నట్లుగా వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది నెటిజన్లు అయితే ఇది ఇతిహాసాలకు చెందినటువంటి ఒక పాత్ర ఆధారంగా ఈ సుకుమారన్ సంబంధించినటువంటి పాత్రను రాజమౌళి డిజైన్ చేసుకున్నట్లుగా రాజమౌళిని తక్కువ అంచనా వేయకూడదు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం ప్రస్తుతం సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు జగదీవ్ గారు నమస్తే నమస్తే పృథ్వీరాజ్ గారి లుక్ అయితే విడుదలైంది అయితే ఆ కొంతమంది లుక్టిజన్లు ట్రోల్ చేస్తున్నారు దీన్ని ఎలా చూడాలంటారు యాక్చువల్గా జక్కన్న సినిమా అంటేనే ఒక హైప్ క్రియేట్ చేస్తాడు ఆయన ఆయన ఎంత గొప్ప విజనరీ ఉన్న దర్శకుడో ఎంత బాగా అద్భుతంగా చెక్కుతాడో అంత బాగా హైప్ కూడా తీసుకొస్తాడు సినిమాకి అంటే సినిమా రిలీజ్కి ముందే సగం మార్కెట్ అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటాడు ఎందుకంటే ఆయన ఫ్యామిలీ ప్యాకేజ్ అంత ఎందుకంటే వాళ్ళ వదిన గారు దాన్ని ఉంటారు లైన్ ప్రొడ్యూసరు శ్రీమతి గారు కాస్ట్యూమ్ డిజైనరు ఒక బ్రదరు మ్యూజిక్ ఇంకో బ్రదరు సౌండ్ ఇంజనీరు కొడుకు అసోసియేట్ డైరెక్టరు అట్లా ప్రతి అంత ప్యాకేజ్లో ఉన్నప్పుడు ఒక సినిమా కొన్ని కోట్లు వేల కోట్లు పెట్టడానికి ఈయన మీద నమ్మి రాజమౌళి జక్కన్ అలియాస్ జక్కన్న అనే ఒక పేరును నమ్మి ఎంతమంది వచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాలి అందుకే ఇప్పటి వరకు ఒక్కడ కూడా ఫెయిల్యూర్ లేదు ఆ మార్క్ అలాగే నిలబెట్టుకుంటున్నాడు పోనీ ఏమైనా ఏదో ఐఐటిలో చదువుకున్నాడా లేదంటే ఐఎస్బిలో చదువుకున్నాడంటే కాదు అంటే మనిషి యొక్క మేధస్సుకి చదువుకి సంబంధం లేకుండా కూడా ఆయన ఆలోచించగలుగుతున్నాడు ఇకపోతే మీరు అన్నట్టు ఏదైతే పృథ్వీరాజ్ కుమార్ అని ఒక మంచి నటుడు కమ్ము దర్శకుడు కూడా ఆయన ఎందుకంటే లాస్ట్ ఇయరు ఎల్ టూ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరమే ఎల్ టూ ఎంప్రాన్ అని లూసిఫర్ టు డైరెక్ట్ చేశాడు మోహన్ లాల్ గారిని మలయాళం ఇండస్ట్రీలోనే ఇండస్ట్రీ రికార్డ్ అంటది దాని కలెక్షన్స్ అంటే అంత అద్భుతమైన దర్శకుడు కూడా పైపెచ్చి మంచి నటుడు కూడా మన సలార్లో వాటిలో చూసాం అంతకుముందు కూడా చాలా సినిమాలు వచ్చాయి వీరనిగా యాంటీరియోలుగా చేసినవి కూడా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జకన్ను మీరు అన్నట్టు చాలా చాలా తక్కువ అంచనా వేస్తున్నారు ఆయన ముందు ఒక చిన్న హింట్ ఇచ్చేస్తాడు లైన్ ఇస్తాడు ఇస్తూనే మీ ఊహకు అందని విధంగా నేను తీస్తాను చూడండి అంటాడు మీరు ఏ సినిమా తీసుకోండి ట్రిపుల్ ఆర్ఏ బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమున్నాడు ఆయన అల్లూరి సీతారామరాజు గారు కొమరం భీమ్ గారు ఇంచుమించు సమకాలీకులు స్వతంత్ర సమరంలో ఉండే పోరాట యోధులు వాళ్ళిద్దరూ కూడా దేశ ఆటన చేశారు అంటే ఎలా ఉండే బ్రిటిష్ వాళ్ళ పరిస్థితులు చేసి తర్వాత ఉద్యమంలోకి దిగారు అలా తిరుగుతున్నప్పుడు దేశ ఆటన చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరు కలిస్తే ఎలా ఉంటుంది అని ఒక చిన్న లైన్ తీసుకొని సినిమా తీస్తున్నావు అని చెప్పాడు ఈ లోకం మన అందరూ మీడియా మిత్రులు వాళ్ళు వీళ్ళు అలా ఉంది అక్కడ బ్రిటిష్ కాలంలో తీయబోతున్నాడంట వాళ్ళిద్దరు కలిస్తే ఎలా ఉంటుంది వాళ్ళ పాత్రలు ఔనిత్యం దెబ్బతింటుందా అల్లూరు సీతారాం తక్కువ చూపిస్తాడా కొమరం భీమిని ఎక్కువ చూపిస్తాడా ఇట్లా అన్ని వేశారు తీరా చూస్తే ఏముంది పాత్రల పేర్లు మాత్రమే అవి బట్ బ్రిటిష్ కాలంలో ఒక సైనికుడిగా అందులోకి వెళ్ళి రావాలనుకునేవాడు అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ రామ్ అయితే కొమరం భీమిగా ఒక గోండు జాతి వాడు వాళ్ళ పిల్లను ఎత్తుకెళ్ళిపోయి తీసుకురావడానికి వచ్చిన ఒక పాత్ర బట్ ఎలా తీశాడు అక్కడ ఆ జంతువులతో పాటు కాగడాలను పట్టుకొచ్చే సీను మనం ఏమన్నా ఊహించగలమా మన ఓక విధంగా తీశాడు కదా దట్ జక్కన్న ఇప్పుడు కూడా మీరు అన్నట్టు ఆ ట్వంటీ ఫోర్ లో సూర్య గారి పాత్ర ఎలాగైతే కాళ్ళు చేతులు చచ్చు ఓన్లీ బ్రెయిన్ తోనే సొంత తమ్మున్నే చీట్ చేసే క్యారెక్టర్ ఇంకోటి కూడా ట్రోల్ అవుతుంది అవే కోపరే క్రిష్ త్రీలో హృతిక్ రోషన్ పార్ట్ త్రీ సంబంధించి అందులో కూడా సేమ్ వివకోబ్రాయని ఇంకొంతమంది లో స్ట్రేంజర్ అనే ప్రొఫెసర్ ఉంటాడు ఆయన స్టూడెంట్స్ అంతా తయారు చేస్తుంటాడు ఆయన కూడా ఆ ప్రొఫెసర్ క్యారెక్టర్ మింగిల్ అవుతుందని ఇంకొంతమంది ఇది రామాయణంలోని కుంభకర్ణుడు క్యారెక్టరు లేదా కుంభకర్ణుడు కుమారులు కుంభుడు నికుంభుడు అని ఇద్దరు కుమారులు వాళ్ళు కూడా వాండ్ర సైన్యంతో ఎక్కడో చేశారు ఆ తర్వాత సుగ్రీవుడు వచ్చి వాళ్ళని కాపాడాడు అని ఉన్నాయి అంటే పూర్తిగా రామాయణం మనకు తెలియదు పైపోయిన చదివేస్తారు కదా సో ఆ పాత్రను తీసుకొని చేశారని రాజమౌళి గారు పాత్ర పేరు తీసుకుంటాడు ఆయన జస్ట్ ఇంటి వదులుతాడు ఇప్పుడు మనం ఇలా డిస్కస్ చేసుకోవడానికి తావిస్తాడు అంటే ఇక్కడే పబ్లిసిటీ అవుతుంది అదే జక్కన్న స్ట్రాటజీ అది చాలా మందికి అర్థం కాదు ఇప్పుడు మాహిష్మతి అని వాడాడు బాహుబలిలో వాస్తవానికి పాండవులు అడిగిన ఏదైతే ఐదు ఊళ్ళో అడుగుతారు ఐదు ఊళ్ళో నకులుడో సహదేవుడో పరిపాలించే ఊరి పేరు మాహిష్మతి జస్ట్ ఆ పేరుని వాడుకున్నాడు ఇక్కడ అంతే బట్ ఆయనకి మహాభారతం అంటే ఎంత ఇష్టం అంటే అంత అద్భుతమైన స్క్రీన్ ప్లే ఇకపై రాదు ఉండబోడదని ఆయన ఉద్దేశం వ్యాసభారతంలో ఉండే ఇది స్క్రిప్ట్ నిజంగా ఒక్కొక్క క్యారెక్టర్ కానీ మనం ఒక్కొక్క ఎలివేషన్స్ ఎంత అద్భుతంగా అంటే క్యారెక్టర్ డిజైన్ కూడా మనకు తెలియని క్యారెక్టర్లు కొన్ని వందలు ఉన్నాయి ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా చాలా తెలుస్తున్నాయి కానీ గరిక్పాటి వారు లాంటి వాళ్ళు చెప్పడం బట్టి ఇంకా అబ్బాయి ఎంతమంది ఈ క్యారెక్టర్ పేరు ఉందా ఈవెన్ కాలకేయుల పేరు కూడా ఉంది అందులో మహాభారతం ఏదో ఒకడో గంధర్వ్ సంబంధించిన యుద్ధంలో ఉంది అది ఓ అక్కడ పేరు తీసుకొచ్చి పెట్టాడా అంటే ఆయనకి ఎంత ఇష్టం సబ్జెక్ట్ దాని పేర్లు వాడుతున్నాడు పోనీ ఆ విధంగా అయినా ప్రజలు ఒక ఉత్సాహం వస్తుందిగా ఆ కాలకేయుడు అని వాడేవాడు ఈ కుంభ అనే పేరు కుంభకర్ణుడు పేరా కుంభకర్ణుడు కుమారులు పేర్ల దానివల్ల మనకు కూడా నాకు ఈ రోజు వరకు తెలియదు కుంభకర్ణుడు ఒకడే తెలుసు రావణాసుడు సోదరుడుగా వాళ్ళకి కుమారులు ఉన్నారని తెలుసు కానీ దాని పల్లె కుంభుడు ని నాకు ఎంత డీటెయిల్గా నాకైతే తెలియదు అంటే కుంభకర్ణుడికి అసలు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది ఎంత బలవంతుడు అనేది రామాయణంలో పరిచయం మరి అక్కడ బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తే గానీ ఆయన ఏం చేయలేకపోయారు కదా అంత బలవంతుడు పైగా రావణాసుడు కుడిబోజం సోదరుడు సో అట్లాంటి పేర్లు వాడుకొని జస్ట్ ఆ చేతులు కాళ్ళు చచ్చిపడిపోయినట్టుగా సుకుమార్ని చూపించాడంటే దాన్ని మనం అంచనా వేయడానికి లేదు పైగా రాజమౌళి సినిమాలో విలన్ ఎప్పుడు అక్కడ చూపిస్తాడు విలన్ని కొట్టేవాడు సామాన్యుడైన ఆటోమేటిక్ హీరో అయిపోడా ఎక్కడెక్కడో అట్టడుగున ఉన్న వాడు కూడా అది ఆయన కాన్సెప్ట్ ఎప్పుడు కూడా పైగా విలన్ ఎప్పుడు భయంకరంగా క్రోరంగా దర్శకధీరుడైనటువంటి రాజమౌళి గారి సినిమాల్లో ని నిజంగా అతివీర భయంకరుడిగా చూపిస్తారు చూపిస్తాడు ఎగ్జాక్ట్లీ అతను కొట్టేటువంటి పాత్రలో హీరోని చూపిస్తారు అవును కానీ దీంట్లో చూసుకున్నట్లయితే కొంచెం రివర్స్ లో ఉంది ఇక్కడ కూర్చోబెట్టినటువంటి ఆ వీల్ చైర్ అయినా గానీ ఇక్కడ ఇంకోటి మీరు అతివే అతివీర భయంకరుడు అన్నారు కదా ఇక్కడ అందమైన లా కనిపిస్తున్నాడు పృథ్వీరాజ్ సుమార్ చాలా స్మార్ట్ గా ఉంటాడు మనిషి బట్ అంత అందంగా ఉండే వీళ్ళని వీల్చైర్లో క్రూరంగా మనం చూస్తున్నట్టుగా రిలీజ్ చేశాడంటే దాని వెనుక చాలా పెద్ద స్క్రిప్టే ఉంటుంది ఆయన తక్కువ అంచనా వీల్లేదు అందుకే ఆ షూట్లో ఆ సెట్లో ఉన్న ఎవరికి కూడా ఫోన్లు నాటేలాడు ఎవరితో స్టోరీ డిస్కషన్ ఉండదు ఈవెన్ అసిస్టెంట్ డైరెక్టర్తో కూడా పూర్తి స్థాయి డిస్కషన్ ఉండదు వాళ్ళని ఆ సినిమా వరకు వాడుకునే వరకే ఉంటుందంట అంత జాగ్రత్త పడతాడు ఈవెన్ హీరో ఎస్ఎస్ఎఫ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గేట్స్ కూడా ఆయన కనీసం ఫ్యామిలీని కలవాలన్నా కూడా జక్కన పర్మిషన్ తీసుకుని వెళ్ళాలంటే అంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి ఒక్కసారిగా వెండితేర మీద చూస్తే అరే మనకు పోస్ట్ రిలీజ్ చేస్తే మనం ఒకలా అనుకున్నామే ఎక్కడ చూస్తే ఇంకోలా ఉందే అనిపించేలా చేస్తాడు దట్ ఈజ్ జక్కన్న మనం పద్నాలుగు రిలీజ్ అయ్యాక మరికొంత క్లారిటీ వస్తుంది ఇది కూడా ఊహాజనితమే బట్ రెండు వేల ఇరవై ఏడులో మనం సినిమా చూడాల్సిందే అంతే ఓకే అండి థ్యాంక్ యూ